Super star Mahesh Babu, దర్శక ధీరుడు రాజమౌళి వీరిద్దరి కాంబోలో Movie అంటూ ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతూనే ఉంది. అయితే రాజమౌళి ఎలాంటి ప్రెస్ మీట్ పెట్టకుండా సైలెంట్ గా షూటింగ్ కానిచేస్తున్నారు. ఇందులో మలయాళం హీరో సలార్ విలన్ prithviraj sukumaran నటిస్తున్నట్టుగా వార్తలుస్తున్నాయి. కానీ మేకర్స్ ప్రకటించలేదు. అయితే prithviraj పెట్టిన ట్వీట్ అభిమానుల మధ్య హాట్ టాపిక్ గా మారింది. ఆయన దర్శకత్వం వహించిన మోహన్ లాల్ ఎల్ టూ ఎంపురాన్ ఈ నెల ఇరవై ఏడు విడుదలవుతున్న సంగతి తెలిసిందే. దానికి సంబంధించిన బాధ్యతలు, మార్కెటింగ్ పనులు అన్ని పూర్తి చేసి హ్యాండ్ ఓవర్ చేశానని, ఇకపై నాది కాని భాషలో బహురూపాల్లో ఏకపాత్రాభినయం చేసే పాత్ర కోసం నెర్వస్ గా ఉన్నానని సోషల్ మీడియాలో పోస్టు పెట్టడం సర్వత్రా ఆసక్తి రేపుతోంది. ఆయన చెబుతోంది mahesh babu Rajamouli కలయికలో రూపొందుతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించేనన్నది ప్రధాన సందేహం. ఇలా అనుకోవడానికి కారణాలు లేకపోలేదు. ఇటీవల Mahesh pan world movie shooting మొదలైపోయింది. ఒక షెడ్యూల్లో ప్రియాంక చోప్రా పాల్గొంది. కొత్తది త్వరలోనే మొదలు పెట్టబోతున్నారు. ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న ఈ సినిమాలో prithviraj sukumaran ఉన్నాడనే ప్రచారం గత ఏడాది నుంచే తిరుగుతోంది. నేరుగా ఆయన్నే అడిగినా ఇంకా ఫైనల్ కాలేదనే రీతిలో తప్పించుకున్నారు తప్పించి ఉన్నది లేనిది ఖరారుగా చెప్పలేదు. ఇప్పుడు ట్వీట్ ను డీకోడ్ చేస్తే రెండు లింకులు కలిసిపోతున్నాయి. కాబట్టి prithviraj చెప్పింది ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించేనన్నది ఒక వెర్షన్. ఇదే నిజమవుతుందన్న గ్యారెంటీ లేదు. ఎందుకంటే prithviraj ఇదొక్క సినిమాలోనే నటించడం లేదు, వేరే కమిట్మెంట్స్ ఉన్నాయి. కాకపోతే తనది కాని లాంగ్వేజ్ అన్నాడంటే అది మహేష్ గురించేననే బలమైన అభిప్రాయాన్ని కొట్టిపారేయలేం. సలార్తో పరిచయమైన ఈ విలక్షణ నటుడు ఎలాగూ ఎల్ టూ ప్రమోషన్ల కోసం tollywood మీడియాను కలుస్తారు. అప్పుడు ఖచ్చితంగా దీనికి సంబంధించిన ప్రశ్న ఎదురవుతుంది. The goat life ఆడు జీవితం పబ్లిసిటీ కోసం కొన్ని రోజులు హైదరాబాద్ లోనే ఉండిపోయిన prithviraj ఇప్పుడు ఈ ఎల్ టూ ఎంపురాన్ కోసం అంతకన్నా ఎక్కువ సమయం గడపడం ఖాయం. మరి అప్పుడు క్లారిటీ ఇస్తాడేమో చూడాలి.